The digital news అందిస్తున్న ప్రత్యేక interview సిరీస్ లెజెండ్స్ స్పీక్ స్వాగతం. సమాజం, సంస్కృతి, జ్ఞానం మరియు విలువల కోసం తమ జీవితాలను అంకితం చేసిన విశిష్ట వ్యక్తుల ప్రేరణాత్మక జీవన ప్రయాణాలను మీకు పరిచయం చేయడమే ఈ కార్యక్రమం లక్ష్యం. ఈరోజు మన అతిథి కేవలం పండితుడు మాత్రమే కాదు, veda జ్ఞానానికి మార్గదర్శకుడు, సంస్కృత వ్యాకరణ పండితుడు, సనాతన ధర్మానికి జీవితాంతం సేవ చేస్తున్న మహనీయుడు శ్రీ వేదార్థి వేదమిత్ర ఆచార్య గారిని లెజెండ్స్ స్పీక్కి ఆహ్వానిద్దాం. మీ దగ్గర చదువుకున్న విద్యార్థులలో మీరు చూసిన మార్పులేంటి?
చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే ఈరోజు ఆన్లైన్ సిస్టమ్ అనేది అందరికీ అర్థమైపోయింది, కామన్ అయిపోయింది, అందరికీ తెలిసిపోయింది. దీనికి కారణము కరోనా.
హ్మ్.
కరోనా సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళలోనే ఉండేవారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఎవరు కూడా బయటికి వెళ్ళేవారు కాదు. మరి ఆ సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు ఇంట్లోనే ఉంటూ ఏం చెయ్యాలి అనేటువంటి భావన చాలా మందికి కలిగింది. అది మనందరికీ నేర్పించింది.
హ్మ్.
చాలామంది కుటుంబ సభ్యులు కలిసి ఉన్నారు సంవత్సరంన్నర, 2 సంవత్సరాల వరకు. అలాగే భారతీయ పరంపరలు అనగా ఎవరైనా బయటికి వెళ్తే ఒకరినొకరు కలుసుకున్నప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా నమస్తే చెప్పడము అనేది ఒకటి.
హ్మ్.
రెండవది బయటికి వెళ్ళి ఇంటికి వచ్చిన తరుణంలో కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలి అనేది రెండోది అలవాటు చేసుకున్నారు. అది పూర్వ సాంప్రదాయాలే. అలాగే ఇంట్లో పదార్థాలు, బయట పదార్థాలు తినకుండా, ఫాస్ట్ ఫుడ్ తినకుండా, ఆ ఫుట్‌పాత్ మీద ఉన్నటువంటి తోపుడు బండి మీద ఉన్నటువంటి ఫుడ్ తినకుండా, కేవలము ఇంట్లో తయారు చేసినటువంటి పదార్థాలను మాత్రమే తినడము. అది అలవాటు చేసుకున్నారు. ఇలా ఎన్నో విషయాలు, చాలా విషయాలు మన సనాతన సాంప్రదాయాలు ప్రపంచానికి అర్థమైనాయి. చివరికి ట్రంప్ కూడా ఈ దేశానికి వచ్చినప్పుడు, ఒబామా ఈ దేశానికి వచ్చినప్పుడు వారు చేతులు జోడించి నమస్తే అనేది నేర్చుకున్నారు. నేడు నరేంద్ర మోదీ కారణంగా ప్రపంచ దేశాలకు నమస్తే అది అర్థమైంది. నమస్తే ఎంతో గొప్పది అనేది. ఈ నమస్తేకు మూల కారకుడు మహర్షి దేవ దయానందుడు, ఆర్య సమాజ సంస్థాపకుడు. వారు నమస్తే అనగా వేదాల్లో ఒకరినొకరు అభివాదనం చేసుకోవడానికి తప్పకుండా రెండు చేతులు జోడించి హృదయం దగ్గర పెట్టి నమస్తే అని ఈ విధంగా అభివాదనం చేయాలని చెప్పడం జరిగింది. కావున ఇలా కరోనా చాలా విషయాలు మనందరికీ బోధించింది. ఆ సమయంలోనే ఇంట్లో ఉన్నప్పుడే నాకు చిన్న ఆలోచన వచ్చింది. మరి మనము ఇంట్లో ఉంటూనే ఏదైనా చెయ్యొచ్చా అనేటువంటి ఆ చిన్న ఆలోచనతో ఉన్నటువంటి విషయం ఏమిటి అంటే, ఈ సెల్ ఫోన్ ద్వారా అప్పుడు కాన్ఫరెన్స్లో మాట్లాడేది కాబట్టి ఒక నలుగురు ఐదుగురికి నమకము, చమకము, వేద మంత్రాలు నేర్పించాలి అనేటువంటి భావన కలిగి వాట్సాప్లో ఒక చిన్న సందేశం పంపించడం జరిగింది. ఆ సందేశం చూసినటువంటి కొంతమంది మన ఆంధ్రలో ఉన్నటువంటి వారు దూరభాష చేయడము, మేము నేర్చుకుంటామని అనడము, అలా ఐదుగురితో మొదలైనటువంటి ఆన్లైన్ ఆ తర్వాత గూగుల్ మీట్ ద్వారా, జూమ్ మీటింగ్ ద్వారా, యాప్ ద్వారా నేర్పించడం జరిగింది. అలా కరోనా నుంచి ఇప్పటి వరకు ఈ ఆన్లైన్ పాఠ్యాంశాలు బోధన చేయడం నిరంతరం కొనసాగుతూనే ఉంది. ఆ సమయంలో వైదిక లఘు గురుకులము, దాని తర్వాత దీనికి కొంత చిన్న పేరు మార్పు వేసేసి వైదిక విశ్వ గురుకులం ఆన్లైన్ గురుకులంగా నామకరణం చేసి దానికి ఒక లోగో చేసి ఆ లోగో ఆధ్వర్యంలో, ఆ సంస్థ ఆధ్వర్యంలో ఈ ఆన్లైన్ పాఠాలు చెప్పడం ప్రారంభమైంది. అందులో పెద్దవారికి ముందు నేర్పించడం జరిగింది. ఆ పెద్దవారికి నేర్పించడంలో మన పుష్ప గారు కూడా రావడం జరిగింది. అలాగే తెనాలి అమ్మగారు కూడా, కళ్యాణమ్మ గారు కూడా రావడం జరిగింది. చీపురుపల్లి ఆర్య సమాజం వారు వచ్చారు. ఇలా మన తెలుగు ప్రాంతంలో ఉన్నటువంటి ఎంతో మంది ఆర్య సమాజికులు దీంతో కనెక్ట్ అయ్యారు. వారందరికీ ఈ వేద మంత్రాలతో పాటు మనుస్మృతిని కూడా నేర్పించడం జరిగింది. అలాగే మనం ప్రతిదినం చేసేటువంటి సంధ్యాగ్నిహోత్ర మంత్రాలు కూడా శుద్ధంగా నేర్పించడం జరిగింది. ఒక సత్సంగం మొదలైంది. ఇలా కరోనా ద్వారా పిల్లలకు కూడా బోధించాలనే భావనతో సమ్మర్ క్యాంప్ కూడా దీంతో పెట్టడంతో పుష్ప గారి యొక్క అమ్మాయి గోత్రభు, అలాగే తేజస్విని లాంటి ఎంతో మంది ఈ విద్య ద్వారా అనగా గురుకుల పరిచయం ఏర్పడింది. గురుకుల విద్యా విధానం ఎలా ఉంటుందో తెలిసింది. వారు తమ పిల్లలను గురుకులాలకి పంపించడం జరిగింది. అలా గురుకుల విద్యను వారు నేర్చుకొని ఈరోజు చక్కటి స్థితిలో ఉన్నారు. కావున ఆన్లైన్ ద్వారా ఇంట్లోనే ఉంటూనే, ఎందుకంటే దీనికి ఒక స్లోగన్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి గృహకులము గురుకులం కావాలి, ప్రజల వద్దకే వేద విద్య అనేటువంటి స్లోగన్తో, నినాదాలతో ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది. మరి ఇంట్లోనే ఉంటూ కాలక్షేపం జరిగినటువంటి వారికి ఒక చక్కటి అవకాశం లభించింది. ఆ సమయంలో అమెరికాలో ఉన్నటువంటి వారు, విదేశాల్లో ఉన్నటువంటి వారు కూడా ఆన్లైన్లోకి రావడము, వారు కూడా దీని ద్వారా ఎంతో ప్రేరణ పొందడం జరిగింది. మన ద్వారా ప్రారంభమైనటువంటి కరోనా సమయంలో దక్షిణ భారతంలో ఆన్లైన్ పాఠ్యాంశాలు మన ద్వారానే ప్రారంభమైన చెప్పడానికి భగవంతుని యొక్క అనుగ్రహం లభించింది, అవకాశం లభించింది అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా ఎంతో మంది ఆన్లైన్ పాఠాలు చెప్పడం ప్రారంభించడం, తర్వాత veda విద్య అందరికీ అందడం, ఇప్పటికీ అది కొనసాగుతూనే ఉంది. కావున ఈ కార్యక్రమం ద్వారా, ఆన్లైన్ పాఠాల ద్వారా చాలా మందికి మేలు కలిగింది. అంటే ఈనాడు భౌతిక సాధనాలను సరి అయినటువంటి పద్ధతులు ఉపయోగించుకుంటే చాలా లాభం ఉంది అనేది ఈ సత్సంగ, ఈ పాఠాల యొక్క, veda ప్రవచనాల యొక్క సారంగా మనకు తెలుస్తుంది. ప్రపంచంలోని ఏ వస్తువు అయినా సరే, మానవ నిర్మితమైన వస్తువు కానీ లేదా పరమాత్మ ద్వారా నిర్మించబడిన వస్తువు కానీ, దానిని మనం బుద్ధిపూర్వకంగా మంచి కార్యానికి ఉపయోగించుకుంటే అది మనకు మేలు చేస్తుంది. కానీ అది మన అజ్ఞానంతోని, సోమరితనంతోని, మనము విషయ వాసనలకు లోనై దీనిని వేరే రకంగా చెడుకు ఉపయోగించుకుంటే అది ఆ చెడు కర్మ ఫలము వారికి లభిస్తుంది. కానీ ఈరోజు మనము ఈ సెల్ ఫోన్ ద్వారా, ల్యాప్టాప్ ద్వారా, ఆన్లైన్ సిస్టమ్ ద్వారా, కూర్చున్న దగ్గరనే సోషల్ మీడియా ద్వారా ఎన్నో విషయాలు మనము చాలా తక్కువ సమయంలో, క్షణాల్లోనే తెలుసుకోగలుగుతున్నాం. ఈరోజు మనిషి యొక్క అంతరాత్మ మనకు సోషల్ మీడియా ద్వారా తెలుస్తుంది. కావున ఇది చక్కటి అవకాశము ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త మానవులకు veda విద్య అందించడానికి, sanatan dharma ఆచార పరంపరలు సాంప్రదాయాలు అందించడానికి ఈ సెల్ ఫోన్, ఈ గూగుల్ మీట్ లాంటి ఏవైతే ఆన్లైన్ సిస్టమ్లు ఉన్నాయో ఇది చక్కగా ఉపయోగపడుతుంది. టెక్నాలజీ, సైన్స్ ఎంత ఎక్కువ డెవలప్ అయితే మన సనాతన సంస్కృతి అంత ఎక్కువగా ప్రచారం జరుగుతుంది, వ్యాప్తి అవుతుంది. త్వరగా ప్రపంచ ప్రజలకు మన ధర్మము, మన ఆచార పరంపర ఎంత గొప్పవో ప్రజలందరికీ కూడా తెలుస్తుంది. ఈరోజు మన విదేశాల్లో చాలా మంది హిందూ ధర్మం వైపు, sanatan dharma వైపు ఆసక్తిని చూపుతున్నారు. వారు తమ మతాన్ని వదిలిపెట్టేసి సనాతన ధర్మాన్ని స్వీకరిస్తున్నారు. ఇది మనందరికీ తెలుస్తున్నటువంటి విషయమే. కావున ప్రతి ఒక్కరం కూడా ఈ ఆన్లైన్ ద్వారా చక్కటి విద్యలను, భారతీయ విద్యలను తప్పకుండా నేర్చుకోవాలి. ఎందుకంటే మనుస్మృతిలో మన దేశం యొక్క గొప్పతనం గురించి ఏతద్దేశ ప్రసూతస్య సకాశాదగ్ర జన్మన స్వం స్వం చరిత్రం శిక్షేరన్ పృథివ్యాం సర్వమానవ అనగా ఈ దేశంలోని బ్రాహ్మణుల వద్దకు, గురువుల దగ్గరికి ప్రపంచ విద్యార్థులు వచ్చి తక్షశిల, నలంద లాంటి గురుకులాలకు వచ్చి, విశ్వవిద్యాలయాలకు వచ్చి వారందరూ నేర్చుకొని వెళ్ళి తమ తమ ప్రాంతంలో వేద విద్యను ప్రచారం చేసినారు. అలాంటి విశ్వవిద్యాలయాలు, యూనివర్సిటీలు మన దేశంలో చాలా గొప్పగా నిర్వహించినారు అప్పటి రాజులు. కానీ తర్వాత కాలంలో మన రాజుల యొక్క మూర్ఖత్వము, ప్రజల యొక్క అలసత్వము, అలాగే పరస్పర విభేదాలు, కుల వివక్ష ద్వారా విడిపోవడంతోనే విదేశీయులు ఈ దేశంలో ఆక్రమించి ఈ దేశ వారసత్వ సంపదలను వారు కాల్చివేయడం జరిగింది, దగ్ధం చేయడం జరిగింది. అలా ఎన్నో విద్యలకు ప్రపంచం దూరం అయిపోయింది. కానీ మహర్షి దయానంద సరస్వతి కృప వలన, దేశభక్తులు, క్రాంతికారుల యొక్క కృషి వలన, త్యాగం వల్ల మళ్ళీ మనము అందరం కూడా sanatan dharma వైపు అడుగులు వేస్తున్నాం. sanatan dharma యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటున్నాము. కావున మనమందరం ఈ ఆన్లైన్ ద్వారా ప్రపంచ ప్రజలకు వేద విద్యను అందించడానికి మనమందరం ప్రయత్నం చేయాలి. అందులో భాగంగా నా వంతుగా నేను నిరంతరము ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా వేద ప్రవచనము చేయడం జరుగుతుంది. ఈనాడు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి ఈరోజు ప్రపంచంలోని కొంతమందికి కనీసము తమ చుట్టుపక్కల వారికి తెలుసుకునేటువంటి వారికి పేరు ప్రసిద్ధి కావడానికి ఈ వేద విద్య అనేది ఉపయోగపడింది. కావున పరంపిత పరమేశ్వరునికి ఈ సందర్భంగా అనేక విధాలుగా కోటి కోటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే గురువులకు కూడా కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. వారిచ్చినటువంటి విద్యను పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో, భక్తి శ్రద్ధలతో, ఆసక్తితో, సంకల్ప సిద్ధితో నిరంతరము వేద విద్యను అందరికి అందించడానికి నా వంతుగా నేను కృషి చేస్తున్నాను. దీని అంతటికీ కారణము అనుగ్రహము పరమాత్మది, పరమాత్మ తర్వాత ఈ గురువులది. నాకున్నటువంటి గురువులు చిన్న పెద్ద అందరూ కూడా ఎవరెవరైతే విద్యను నాకు అందించినారో, పూజ్య స్వామీజీలు స్వామి బ్రహ్మానంద సరస్వతి గారు కానివ్వండి, స్వామి రితస్పతి పరివ్రాజ గారు కానివ్వండి, అలాగే ఇంకా ఎంతో మంది తక్కువ సమయంలో విద్యను అందించినటువంటి ఎంతో మంది గురువులు ఉన్నారు. వారందరికీ ఈ సందర్భంగా పాదాభివందనం, ప్రణామం తెలియజేస్తున్నాను. ఓం.
విద్యార్థుల మార్పులు వివరించినందుకు ఆచార్య గారికి మనందరి తరపున కృతజ్ఞతలు. ధన్యవాదాలు ఆచార్య గారు, మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు. ఫ్రెండ్స్, ఈ interview మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం the digital న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.